Friends, welcome back to our channel. Friends, ఫైనల్గా మనకి ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది కదా. చాలామంది కూడా అప్లై చేయడానికి అయితే చూస్తున్నారు. కాకపోతే చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. మేము ప్రీవియస్గా 2024లో అప్లై చేసాము, మరి ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఎలాగ అవుతుంది? ప్రీవియస్గా అప్లై చేసినప్పుడు ఫీ పేమెంట్ చేసాం కదా, మళ్ళీ ఇప్పుడు ఫీ పేమెంట్ చేయాలా చేయకూడదా అని చెప్పేసి అడుగుతున్నారు. కొత్తగా అడిషనల్గా ఏదైనా సబ్జెక్ట్ని యాడ్ చేసుకోవాలంటే ఎలాగా, ఎడిట్ ఆప్షన్ ఏమైనా ఇస్తారా, చాలా అడుగుతున్నారు. డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పండి అని చెప్పి ఫైనల్గా మీకు వీడియో అయితే చేస్తున్నాను. సో టోటల్ మనకి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, 16,347 పోస్టులతో మనకి మెగా డిఎస్సి నోటిఫికేషన్ 2025 అయితే అఫీషియల్గా అయితే వెబ్సైట్లో కూడా పెట్టారు. సో అక్కడి నుంచి ఈ యొక్క పీడిఎఫ్ డౌన్లోడ్ చేశాను, ఫ్రీక్వెంట్లీ ఆస్కర్ క్వశ్చన్స్. సో చాలామంది డౌట్స్ ఉంటాయి కదా, ఆ డౌట్స్ అన్నీ కూడా ఇందులో అయితే క్లియర్ అవుతాయి. సో మెగా డిఎస్సిలో భాగంగా మనకి ఉపాధ్యాయ ఖాళీలు ఎన్ని ఉన్నాయంటే 16,347 పోస్టులు అయితే ఉన్నట్లు ఇక్కడ మనకి డీటెయిల్స్ క్లియర్గా ఇచ్చారు. సో ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ సో స్కూల్స్ లాగా అయితే ఉంటాయన్నమాట. సో ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ప్రభుత్వ, జడ్పీ, అలాగే మండల పరిషత్తు, మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషను. సో ఈ విధంగా చాలా రకాల స్కూల్స్ అయితే మనకు ఉంటాయన్నమాట. సో వెల్ఫేర్ ఇలాగ చాలా అయితే ఉంటాయి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా చూడొచ్చు అనమాట. సో దాంట్లో భాగంగా మనకి MP, ZP, municipal, municipal corporation సంబంధించి టోటల్గా 13,192 పోస్టులు అయితే ఉన్నాయి. ఏపీఎంఎస్ సంబంధించి 286 ఉన్నాయి. ఏపీఆర్ఈఐఎస్ సంబంధించి 190 ఉన్నాయి. ఏపీఎస్డబ్ల్యూఆర్ఈఐఎస్ సంబంధించి 439 ఉన్నాయి. బీసీ వెల్ఫేర్ సంబంధించి 170 ఉన్నాయి. ఆశ్రమం సంబంధించి 881 ఉన్నాయి. అలాగే ట్రైబల్ వెల్ఫేర్ గురుకులం సంబంధించి 1143 పోస్టులు అయితే ఉన్నాయి. వెల్ఫేర్ ఆఫ్ డిఫరెంట్లీ ఏబుల్ సంబంధించి 31, జువైనల్ వెల్ఫేర్ సంబంధించి 15. ఇలాగ టోటల్గా చూసుకుంటే 16,347 పోస్టులు అయితే ఉన్నాయి. మీరు ఇంకో థింగ్ ఏంటంటే అప్లై చేసుకునేటప్పుడు మీరు చూస్ చేసుకోవాలి. సో ఏ డిపార్ట్మెంట్కి అప్లై చేస్తున్నారు ఏంటని చెప్పి మీరు ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి, ఓకేనా? కాబట్టి దాన్ని అయితే ఒకసారి చూసుకోండి, వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయి చూసుకొని దానికైతే మీరు అప్లై చేసుకోవాలి. సో ఇందులో మనకి ఎన్ని రకాల పోస్టులు ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే సెకండరీ గ్రేడ్ టీచర్, అంటే 1 to 5th class వరకు బోధించే ఉపాధ్యాయుడు, అంటే ఎస్జిటి పోస్టులు. తర్వాత ఎస్ఏ పోస్టులు అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనమాట. ఇందులో సబ్జెక్టులు కూడా ఉంటాయి. అలాగే మళ్ళీ మనకి స్పెషల్ ఎడ్యుకేషన్ ప్రత్యేక పాఠశాలకు సంబంధించిన ఎస్జిటి పోస్టులు ఉంటాయి, టీజీటీ పోస్టులు ఉంటాయి. అలాగే ఇక్కడ మనకి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ పీఈటీ పోస్టులు ఉంటాయి, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ పీజీటీ పోస్టులు కూడా ఉంటాయి, ఇక్కడ మనం చూడొచ్చు. సో నెక్స్ట్ దాంతోపాటు ట్రైన్ గ్రాడ్యుయేట్ టీచర్స్ సొసైటీ పాఠశాలకు సంబంధించి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్, అలాగే ఫిజికల్ డైరెక్టర్స్, అలాగే ప్రిన్సిపల్ పోస్టులు కూడా ఉంటాయి. సో ఇక్కడ మనకి అప్లై చేసేటప్పుడు ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎటువంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చెప్పి క్లియర్గా ఇచ్చారు చూడండి. ఇందులో మనకి అప్లికేషన్స్ పెట్టుకునేటప్పుడు 3 విభాగాలు అయితే ఉంటాయి. సో ఫస్ట్ ఏంటంటే వ్యక్తిగత సమాచారం ఇవ్వాలి. సెకండ్ ఏంటంటే మీ యొక్క విద్యా అర్హతలు, అర్హత కలిగినటువంటి పోస్టుల వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. మూడో దాంట్లో ఏంటంటే ఫీజు చెల్లింపు చేయాలి, అంటే ఫీ పేమెంట్ చేయాలి. 1, 2 విభాగాల్లోని అంశాలను అభ్యర్థి ఎన్నిసార్లు అయినా కూడా ఎడిట్ చేసుకోవచ్చు. దరఖాస్తు ఫారంలోని వివరాలను క్షుణ్ణంగా పరిశీలించుకున్న తర్వాత మాత్రమే సబ్మిట్ చేయాలి. మూడు విభాగాల్లోని వివరాలను నింపిన తర్వాత అర్హత కలిగిన మరియు ఎంపిక చేసుకున్నటువంటి పోస్టులను బట్టి ఒక్కొక్క పోస్టుకు కూడా 750 రూపాయలు మీకు ఫీ ఉంటుంది.
సో ఆ విధంగా మీరు ఎన్ని అప్లై చేసుకుంటే అన్ని 750s అయితే మీరు పే చేయవలసి ఉంటుంది. సో మూడో విభాగంలో ఎలాంటి సవరణలు కూడా అవకాశం అయితే లేదు. ఓకేనా? కాబట్టి జాగ్రత్తగా మీరు సబ్మిట్ చేయాలి. అప్లికేషన్స్ పెట్టుకునే ముందు ఒకసారి ప్రాపర్గా చెక్ చేసుకొని మీరు అప్లికేషన్స్ పెట్టుకోవాలి. చూడండి, గత డిఎస్సిలో ఫీజు చెల్లించిన వారు మరలా తిరిగి ఫీజు చెల్లించవలసిన అవసరం ఉందా అంటే అవసరం లేదు. చూడండి, ఇక్కడ గత డిఎస్సిలో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ప్రస్తుతం ఫీజు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. కానీ కొత్తగా దరఖాస్తు ఫారాన్ని పూర్తి వివరాలతో నింపి సబ్మిట్ చేయాలంటే రీఅప్లికేషన్ మళ్ళీ పెట్టుకోవాలి. అంటే ఫీ పేమెంట్ అవసరం లేదు, కానీ మళ్ళీ మీరు అప్లికేషన్ మళ్ళీ యథాతథంగా కొత్త అప్లికేషన్ని పెట్టుకోవాల్సిందే అని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు. అభ్యర్థి గతంలో దరఖాస్తు చేసుకున్న దానికన్నా కూడా ఎక్కువ సబ్జెక్టులకు లేదా ఎక్కువ పోస్టులకు దరఖాస్తు చేయవలసి అవసరం వస్తే కనుక అప్పుడు మాత్రం మీరు అదనంగా 750 రూపీస్ అయితే పే చేయాలని చెప్పి చెప్తున్నారు. అంటే లాస్ట్ టైం మీరు ఓన్లీ ఎస్జిటికి మాత్రమే అప్లై చేసుకున్నారనుకోండి, ఇప్పుడు మళ్ళీ ఎస్ఏ పోస్ట్కి కూడా అప్లై చేద్దాం అనుకున్నారనుకోండి, అప్పుడు మీరు మళ్ళీ 750 రూపీస్ అదనంగా పే చేయవలసి ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అంతేగాని ప్రీవియస్గా మీరు అప్లై చేసుకునేటప్పుడు ఫీ పేమెంట్ చేస్తే కనుక ఇప్పుడు ఫీ పేమెంట్ అయితే అవసరం లేదు. అడిషనల్గా ఏదైనా సబ్జెక్ట్కి మీరు అప్లై చేద్దాం అనుకుంటే అప్పుడు మాత్రం మీరు ఫీ పేమెంట్ అయితే మళ్ళీ చేయవలసి అయితే ఉంటుంది. సో ఫీ పేమెంట్ ఎప్పటి వరకు చేసుకోవచ్చు అంటే మనకి మే 15 వరకు మీకు టైం అయితే ఉంది. ఒక 2-3 డేస్ ఆగిన తర్వాత అప్పుడైతే అప్లై చేసుకోండి గైస్, ఓకేనా? సో దీనికి అఫీషియల్ వెబ్సైట్స్ అయితే ఉన్నాయి, నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్ లింక్స్ ఇస్తాను. సో అక్కడి నుంచి అయితే మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మనకి డిఎస్సి నోటిఫికేషన్ కాబట్టి టెట్లో కనీస అర్హత మార్కులు వచ్చిన వారు మాత్రమే ఈ డిఎస్సి పరీక్షకు అయితే ఎలిజిబుల్. ప్రీవియస్గా మీకు టెట్లో ఎన్ని మార్క్స్ రావాలని చెప్పేసి చూసుకున్నట్లయితే ఓసీ క్యాండిడేట్ అయితే కనీసం మీకు 90 మార్కులు రావాలి. అలాగే బీసీ వారికి సంబంధించి 75 మార్కులు రావాలి. ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 60 మార్కులు అయితే ఖచ్చితంగా రావాలి, అర్హత మార్కులు అనమాట అవి. మీకు డిఎస్సికి సంబంధించి 20 మార్కులు వెయిటేజ్ ఉంటుంది టెట్లో. సో ఇక్కడ చూడండి, ఎటువంటి సర్టిఫికెట్స్ అనేవి అప్లోడ్ చేయాలి. సో తప్పనిసరిగా మీ యొక్క సర్టిఫికెట్స్ అన్నీ కూడా మీరు అప్లికేషన్స్ పెట్టుకునే టైంలో సబ్మిట్ చేయవలసి ఉంటుందని చెప్పి చెప్తున్నారు. రిజర్వేషన్స్ ఎలాగిస్తారు ఏంటంటే ప్రస్తుతం మనకి ఎస్సీకి సంబంధించి రిజర్వేషన్ అయితే ఉంది కదా, సో దాన్ని కూడా అమలు చేస్తున్నారు. సో దాని ప్రకారం మీకు రిజర్వేషన్స్ ఇవన్నీ కూడా ఇస్తాము అని చెప్పి చెప్తున్నారనమాట. దానికి సంబంధించిన వివరాలు కూడా ఇచ్చారు. సో ఇక్కడ ఏంటంటే మీరు అప్లికేషన్స్ పెట్టుకునేటప్పుడు మీకున్న క్వాలిఫికేషన్స్ని బేస్ చేసుకొని సాఫ్ట్వేర్ అయితే డైరెక్ట్గా చూపిస్తుంది మీకు ఏ ఏ పోస్టులకు మీరు అర్హులు ఏంటని చెప్పేసి చూపిస్తుంది. సో మీరు ప్రాధాన్యత క్రమాన్ని అయితే మీరు ఆప్షన్స్ అయితే ఎంపిక చేసుకోవాలి, సబ్మిట్ చేయాలని చెప్పేసి చెప్తున్నారు. చాలా జాగ్రత్తగా మీరు అయితే ఆప్షన్స్ని అయితే ఎంపిక చేసుకోండి అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మీరు క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. సో మొదటి పోస్టు ప్రాధాన్యత క్రమానికి అభ్యర్థి ఎంపిక కాకపోతే ఇక ఉద్యోగం రాదా. సో అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫస్ట్ మీరు ఎంపీపీకి అప్లై చేసుకున్నారనుకోండి, అందులో రాలేదనుకోండి, తర్వాత మీరు వేరే ఏదైతే డిపార్ట్మెంట్కి అప్లై చేసుకొని దాంట్లో కూడా చెక్ చేసుకుంటారు. అందులో కూడా చూసుకున్న తర్వాత అప్పుడు మీకు అందులో కూడా జాబ్ రాకపోతే అప్పుడు రానట్టే. కాబట్టి ఏంటంటే ప్రాధాన్యత క్రమాన్ని బేస్ చేసుకొని మీకు జాబ్స్ అనేవి ఇస్తారు. సో ఏజ్ చూడండి, 18 to 44 వరకు మీకు అయితే ఇచ్చారనమాట. వయోపరిమితి అది ఈ సంవత్సరానికే గమనించాలి, మళ్ళీ సంవత్సరానికి అయితే అంత ఉండదు, 42కి అయితే మళ్ళీ తగ్గిస్తారనమాట. షెడ్యూల్ కులాల వర్గీకరణ ఎలా అమలు చేస్తారు? దీన్ని ఏంటంటే ఆల్రెడీ మనకి ఇక్కడ సో వర్గీకరణ చేశారు కదా, మనకి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3. సో వాళ్ళకి ఈ విధంగానే మీకు కేటాయిస్తారు మీకున్న పోస్టుల సంఖ్యని బేస్ చేసుకొని. సో స్పోర్ట్స్ కోటా ఉన్న వాళ్ళకి సంబంధించి మీకు 3% అయితే రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. ఎదురయ్యే సమస్యల గురించి ఎవరిని సంప్రదించాలి? సో ఎదురయ్యే సమస్యల గురించి మీకు ఫోన్ నెంబర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో దాన్ని అయితే మీరు సంప్రదించాలి. ఏ జిల్లాల్లో ఎక్కువ పోస్టులు తక్కువ పోస్టులు ఉన్నాయి? ఎక్కువ పోస్టులు ఎక్కడ ఉన్నాయంటే మనకి ఇక్కడ చూడొచ్చు, కర్నూలు సంబంధించి 2678 ఉంటే తక్కువ చివరి స్థానంలో మనకి 543 వేకెన్సీస్తో శ్రీకాకుళం ఉంది, చూసుకోవచ్చు. సో ఈ విధంగా ఫ్రెండ్స్ టోటల్గా మీకు డీటెయిల్స్ అన్నీ కూడా అర్థమైనాయి కదా. ఇంకా చాలామంది అడుగుతుంది ఏంటంటే ఈడబ్ల్యూఎస్. సో ఈడబ్ల్యూఎస్ మీకు ఖచ్చితంగా సర్టిఫికేట్ ఉంటేనే ఈడబ్ల్యూఎస్ పెట్టుకోవాలి, లేకపోతే మీరు నార్మల్గా యూఆర్కి అయితే వచ్చేస్తారు. కాబట్టి ఈడబ్ల్యూఎస్ ఉంటేనే, సర్టిఫికేట్ ఉంటేనే మీరు ఎలిజిబుల్, లేకపోతే లేదు, అదైతే గమనించాలి, ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా డిఎస్సికి సంబంధించి వేకెన్సీస్ అయితే బాగానే ఉన్నాయి. సో దాన్ని బట్టి మీరైతే డిసైడ్ అవ్వండి. వేకెన్సీస్ అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఒకవేళ మిస్ అయితే మళ్ళీ ఎప్పుడో కానీ మళ్ళీ డిఎస్సి మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు ఇంకా. కాబట్టి అప్లికేషన్స్ పెట్టుకుంటారు, పెట్టుకున్న తర్వాత కూడా ఖచ్చితంగా ప్రిపరేషన్ చేసుకోండి ప్రాపర్గా. మీకు 45 డేస్ తర్వాత మీకు ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి. సో ఎగ్జామ్స్ కూడా మీకు ఏంటంటే 45 డేస్లో కంప్లీట్ చేస్తున్నారు. కానీ చాలామంది 90 డేస్ కావాలి, టైం సరిపోదు, సిలబస్ అంతా కూడా చేంజ్ అయిపోయింది కదా, సో మొత్తం చదవాలంటే టైం అనేది 45 డేస్ సరిపోదని చెప్పి చెప్తున్నారు. సరిపోయినా సరిపోకపోయినా వాళ్ళు చాలా రోజుల నుంచి డిఎస్సి ఇస్తామని చెప్పేసి చెప్పారు కాబట్టి మోస్ట్లీ వాళ్ళు టైం అయితే చేంజ్ చేసే అవకాశాలు చాలా తక్కువ. కాబట్టి ఉన్న టైంలోనే మీరు ప్రాపర్గా ప్రిపరేషన్ చేసుకొని ఎగ్జామ్కి అయితే రాసుకోండి. సో వీడియోని అయితే లైక్ చేయండి గైస్. Thank you.